Hello friends, welcome to our channel. ఇప్పుడైనా తాజా వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా జీతాలు పెంపు, dearnessallowance విడుదల. వీటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. మన ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ పథకాల గురించి కానీ, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వెదర్ అప్డేట్, వాతావరణ శాఖకు సంబంధించి డైలీ వర్ష సూచన, అదేవిధంగా పిడుగులపాటు వర్షాలు, అదేవిధంగా అప్రమత్తంగా ఉండాల్సిన విషయాలు, వాటితో పాటుగా చలి వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది డైలీ వెదర్ అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు వివరాలు మీకు సవివరంగా అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీకు వీడియో నచ్చినట్లయితే అందరూ కూడా షేర్ చేయండి. డైలీ మీకు ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం అయితే జరుగుతుంది. మీరు లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 2026 సంవత్సరం నాటికి 8వ వేతన కమిషన్ అనేది ఏర్పాటు కారణంగా భారీ సంఖ్యలో జీతాలు అనేటివి పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ 7వ వేతన కమిషన్ అంటే 7th pay commission అనేది ఈ యొక్క డిసెంబర్ 31 నాటికి ముగుస్తున్న కారణంగా 2026 జనవరిలో కొత్తగా 8th pay commission అనేది అమలులోకి రాబోతుంది. ఈ 8th pay commission అమలులోకి రావడం వెంటనే జీతాలు అనేవి భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాదాపు 20 నుంచి 30%గా వారి యొక్క శాలరీలు అంటే జీతాలు అనేటివి పెరిగే అవకాశాలు అయితే ఉంటాయని ప్రాథమిక సమాచారం. ఇటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సంచలనంగా ఈ యొక్క డియర్నెస్ అలవెన్స్తో పాటుగా శాలరీస్ పెంచే ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చేస్తూ ఉన్నది. dearnessallowance సంబంధించి గతంలో మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే జూన్ 2వ తారీఖున మనకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కానుకగా dearnessallowance అనేది ఒకటి విడుదల చేయడం అయితే జరిగింది. ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా dearnessallowance కూడా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే నరేంద్ర మోదీ గారు పార్లమెంటులో డియర్నెస్ అలవెన్స్పై లేవనెత్తిన విషయంగా వారి యొక్క జీతాల పరంగా కానీ, వారి యొక్క డిమాండ్స్ అంగీకరించి కానీ, వారి యొక్క శాలరీస్ పరంగా, అదే కనీస పెన్షన్ పెంచే పరంగా ఇవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు లాభసాటిగా ఉండే విధంగా, వారికి ఆర్థికంగా బలోపేతంగా చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు అయితే కీలకమైన సూచనలు అదేవిధంగా చేయడం అయితే జరుగుతుంది. వీటితో పాటుగా కనీస పెన్షన్ సంబంధించి మనం గతంలో చూసుకున్నట్టయితే కనీస పెన్షన్ 1000 రూపాయలు మాత్రమే గత ప్రభుత్వాలలో ఇచ్చిన దాఖలాలు అయితే ఉన్నాయి. అదే ఆ యొక్క 1000 రూపాయల కనీస పెన్షన్ అనేది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించి 7500 రూపాయల చొప్పున ఈ యొక్క పెన్షన్ అనేది భారీ సంఖ్యలో పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మిత్రులారా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా డైలీ ఇన్ఫర్మేషన్ అని కాకుండా డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వెదర్ అప్డేట్గా ఒకసారి పరిశీలించినట్లయితే తెలంగాణలో చలి అనేది బాగా తీవ్రత స్థాయి అనేది పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ చలి అనేది కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగింది. ఆ జిల్లాలను ఒకసారి పరిశీలించినట్లయితే వరంగల్, ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్ ఈ యొక్క జిల్లాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎల్లో అలర్ట్ జిల్లాలుగా ప్రకటించడం అయితే జరిగింది. పొద్దున ఎవరైతే ఉదయం పూట ప్రయాణమే వెళ్తున్నారో కాసేపు ఆ పొగమంచును దృష్టిలో పెట్టుకుని వాహనదారులు అప్రమత్తమై వెళ్ళాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేయడం అయితే జరిగింది. డైలీ ఇటువంటి అప్డేట్స్ అనేది వాతావరణ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని కానీ ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you all. Jai Hind.